మీడియా మిత్రులకు నమస్కారం. అసెంబ్లీ ఎన్నికల తర్వాత మరి మీతో మాట్లాడినప్పుడు జరుగుతూ ఉంది. ముందుగా ఎన్నికల్లో పనిచేసిన మా నాయకులకు, కార్యకర్తలకు అందరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే గెలిచిన శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని రకాల అభివృద్ధి కోసం తీసుకెళ్ళడం జరిగింది. ప్రజలు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో కాని పనులన్నీ కనీసం ఎవరు ఊహించని కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు చేపట్టి రాష్ట్రాన్ని దేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగింది, చేసి చూపించడం జరిగింది. అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, ముఖ్యంగా సంక్షేమ రంగాల్లో ఎవరు ఊహించని కార్యక్రమాలు బీద ప్రజలకు అందించడం జరిగింది. అట్లాగే వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి రైతు బాగుండాలి, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటున్న విధంగా ఎన్నో రకాల కార్యక్రమాలు రైతులకు చేపట్టడం జరిగింది. దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా రైతులకు సహకారం అందించిన ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. రూపాయల అప్పుల పాలు అన్ని దేశాలకు ఉండే అప్పులు కేంద్ర ప్రభుత్వం అప్పులు చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు అప్పులు చేస్తుంది, అన్ని రాష్ట్రాలు అప్పులు చేస్తాయి. అప్పులు పరిమితికి తగ్గట్టే అప్పులు తీసుకోవడానికి అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్లాంటి అట్లా అడుగులు తీసుకోవడానికి అవకాశం ఉండదు. రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితులను బట్టి, ఆ పరిమితిని బట్టి అనుమతిస్తారు అప్పు చేయడానికి కూడా. అవన్నింటికి లోబడే ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసుకుంటూనే అభివృద్ధి చేశారు. ఉదాహరణకు ఒక ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి దాని అప్పులు ఎట్లయితాయి? కేసీఆర్ అప్పులు చేస్తుండే, అప్పులకు తగ్గట్టు పని చేస్తుంది, పని జరుగుతుంది, మా భవిష్యత్తు కొరకు చేస్తున్నాడు.
మరి దీన్ని అప్పండికి రాదు, పెట్టుబడి అని రైతు మాట్లాడడం జరిగింది. మరి ఈ హామీలు ఇచ్చేటప్పుడే ప్రభుత్వం అయితే ప్రతిపక్ష పార్టీలు ఎలక్షన్ బొంకనే ముందే స్టడీ చేసి ఏవి అమలుకు వీలవుతాయి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, మరి ఏ హామీలు మనం నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది, మరి మేము ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి అవకాశం ఉందా లేదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని స్టడీ చేసిన తర్వాత హామీలు ఇవ్వాలి, మేనిఫెస్టో తయారు చేస్తారు. మరి అసెంబ్లీలో అన్ని నివేదికలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ప్రతిపక్ష పార్టీలు అవన్నీ స్టడీ చేసే అసెంబ్లీలో మాట్లాడతారు. అవన్నీ తెలిసి మీరు హామీలు ఇచ్చారు. ఇప్పుడు మనకు కొత్తగా అప్పులనే మాట మాట రావడం అనేది చేతకంతనానికి ఇది చేతగాక మనం మా మీద రుద్దినట్టు అవుతుంది అది. సరే, ఏదేమైనా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, వాళ్ళు ఇచ్చిన హామీలు నమ్మిండ్రు. ఆ హామీలన్నీ కూడా నెరవేరాలి, ప్రజలు లాభం కావాలని కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు. ముందు చెప్పారు, మొన్న చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తున్నారు. వంద రోజుల వరకు దాని గురించి ఏం మాట్లాడడం, వంద రోజుల తర్వాతనే మాట్లాడదాం. ఇప్పుడు ఆరు గ్యారంటీ కాకుండా మిగతావి నెక్స్ట్ డేనే రుణమాఫీ రెండు లక్షలు చేస్తా ఉన్నారు, పదిహేను వేలు ఇస్తా ఉన్నారు రైతు బంధు. మీరు ఇప్పుడు తీసుకోకండి, వెంబడి మేము పదిహేను వేలు ఇస్తాం అంటారు. రైతులకు పట్టదారులకు ఇస్తున్నారు, కౌలు రైతులకు ఇస్తున్నారు, రైతు కూలీలకు ఇస్తున్నారు. మరి ఆ హామీ కూడా నిలబెట్టుకోవాలి.